మూషిక, నా భక్తులు ఈ పండక్కి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారో భూలోకంలో చూద్దాం పద.
అరే మీ గార్డెన్ చాలా బాగుందిరా.
ఎప్పుడు హాలిడే వచ్చినా ఇక్కడికే రండిరా మరి ఆడుకుందాం.
అరే అర్జున్ అన్న ఇంట్లోనే ఉన్నాడు. అరే ఈసారి అన్న దగ్గర గణపతి చందా ఎక్కువ వసూలు చేద్దాం, అస్సలు తగ్గొద్దు.
అంతేరా, బాగా వసూలు చేద్దాం. లేదంటే అన్న ఏదైనా స్పాన్సర్ చేయమని అడుగుదాం రా ఈసారి.
సరే సరే పదండి.
రిషి, మీ ఇంటికి ఎవరో అన్నయ్యలు వస్తున్నారా?
అదేరా మన వీధిలో ఎప్పుడు గణపతి పెడుతూ ఉంటారు కదా, ఆ అన్నయ్యలే.
నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే చందు, ఏంటి ఇలా వచ్చారు?
అదే అన్న, గణపతి చందా కోసం వచ్చాం.
ఓహో, ఏర్పాట్లు ఎలా చేస్తున్నారేంటి ఈసారి?
అన్న ఈసారి ganesh ఉత్సవాలు భారీగా చేద్దామని డిసైడ్ అయినాం. మీరు చందా ఎక్కువ రాయాలన్నా.
సరే అయితే రాసుకోండి ఒక 1000 రూపాయలు మరి.
ఏంటన్నా మీరు మరీ 1000 రూపాయలా? ఎక్కువ రాయండి అన్న, లేదంటే ఏదైనా స్పాన్సర్ చేయండి.
ఇదిగోండి 2000 రాసుకోండి మరి.
ఏంటన్నా మరి మీరు 2000ఏనా? కనీసం 5000 అన్న రాయండి.
అరే ప్రతిసారి అయితే 1000 కదా నేను రాసింది, ఈసారి 2000 రాస్తున్నా. ఇంకేం చందు, ఉండని.
సరే అన్న, ఇప్పటికి నేను 2000 తీసుకుంటాం, కానీ అన్నదానం రోజు ఏదైనా స్పాన్సర్ చేయండి.
సరే చందు, చేద్దాం అలాగే.
సరే అన్న, వెళ్ళొస్తాం. రోజు ganesh మండపానికి రండి.
పదండ్రా వెళ్దాం.
అరే ఈసారి మనం కూడా గణపతి పెడదాం రా. మనం కూడా చందాలు బాగా వసూలు చేసి పెద్ద గణపతి పెడదాం రా. ప్రసాదాలు కూడా బాగా వస్తాయి.
అవునరా మంచి ఐడియా, మరి పెడదాం. కానీ మనకు డబ్బులు ఇస్తారంటావా? డబ్బులు ఇస్తారు సరే, మరి గణపతి ఎక్కడ పెట్టుకుందాం? ఈ పక్కనున్న ఖాళీ స్థలం మాదే, అందులో పెడదాం, బాగుంటుంది.
అయితే ఓకే, కానీ మీ డాడీ ఏమనడా?
మా డాడీ ఏమనడు, నేను అడుగుతానురా.
అమ్మయ్యా, స్థలం అయితే దొరికింది. ఇక చందాలు వసూలు చేయడమే లేట్. మరి లేట్ ఎందుకురా, ఈ రోజు నుంచే చందాలు వసూలు చేద్దాం పద. మీ అక్కయ్య ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారేమో అడుగు.
అవును అడుగుదాం. అక్క, మనందరం కలిసి గణపతి పెడుతున్నాం ఈసారి, ఓకేనా? అవునా, నిజమా? మనం గణపతి పెడుతున్నామా? మనకు నా విన్నావా, మనం గణపతి పెడుతున్నామట.
అవునా, బాగుంటుంది, పెడదాం. నేను రోజు పూలు తీసుకొస్తా, మా ఇంట్లో పూలు బాగా ఉంటాయి.
చందాలకు ఈ రోజు నుంచే వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా?
ఆ అందరం కలిసే వెళ్తాం చందాలకి.
అయితే పదండి వెళ్దాం.
చూశావా ముషిక, నా కోసం బాలభక్తుల సంఘం తయారయ్యింది. వీళ్ళెలా చందాలు వసూలు చేస్తారో చూడాలి.
అరే అందరు జాగ్రత్తగా వినండి. మనం అడగగానే వెంటనే చందా ఎవ్వరివ్వరు. అందుకోసం వాళ్ళు ఇచ్చేదాకా మనం వదలకుండా అడగాలి. సరేనా, అర్థమైందా?
ఆ బాగానే చెప్పినావు కానీ ముందు నువ్వు చూపెట్టురా ఎలా అడగాలో. అరే అందరు నోరు మూసుకొనిరా. అరే అందరు నోరు మూసుకుంటే చంద ఎట్లా అడుగుతారా?
అరే ఊరుకోనరా, నన్ను నవ్వించకండి. ఆంటీ గణపతి చందా.
ఆంటీ గణపతి చందా.
ఎవరు? ఎవరది? వస్తున్నా. ఏంట్రా పిల్లలు అందరు కలిసి ఇలా వచ్చారు, ఏం కావాలి?
ఏం కావాలో? క్రికెట్ బ్యాటు ఉన్న బాల్ కావాలి, కొనిస్తారా?
ఏంటి?
అరే చుప్. ఆంటీ గణపతి చందా కోసం వచ్చాం.
మీకు గణపతి చందానా? మీరెక్కడ పెడుతున్నారు గణపతిని?
ఈ వీధి చివరన అర్జున్ అంకుల్ వాళ్ళ ప్లేస్లో పెడుతున్నాం ఆంటీ. మీ దగ్గరకే ఫస్ట్ వచ్చాం ఆంటీ, కాబట్టి చందా ఎక్కువ రాయండి.
ఆహా, నా దగ్గరికి ఫస్ట్ వచ్చారా? ఎంత? ఓ 50 ఇవ్వనా, సరిపోతుందా?
అబ్బా ఏంటంటీ మరీ 50 రూపీసేనా? ఒక 500 రాయండి.
ఏంటి మీకు 500 ఇవ్వాలా? మీకే ఇంత ఇస్తే మీకన్నా పెద్దవాళ్ళకి ఇంకెంత ఇవ్వాలి నేను? ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి 200 ఇస్తా, తీసుకెళ్ళండి.
ప్లీజ్ ఆంటీ 250 అన్ని ఇవ్వండి.
అంతే, 200 ఇస్తా, తీసుకొని వెళ్ళండి, ఇంకా ఎక్కువ అడగకండి. ఇదిగో తీసుకోండి. Thank you aunty.
Thank you aunty. Hello hello అన్నయ్యలు అందరూ ప్లీజ్ చెప్పేసేయండి, లైక్ చేయండి, చెప్పేసేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you.